పిల్లలు, బాబుకి బర్త్డే విషయం చెప్పండి. స్వేచ్ఛ, ఆగు, బాబుకి బర్త్డే విషయం చెప్పు.
ఎందుకు చెప్పాలి సార్? వాళ్ళ పిల్లల ఆనందం కోసం అనాథలైన మమ్మల్ని బాధ పెడుతున్నందుకా?
ష్! ఏం మాట్లాడుతున్నావు?
అవును సార్, నిజమే మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరూ పండగలని, పుట్టినరోజులని వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి వేడుకలు చేసుకుంటుంటారు. ఆ సంతోషంతో పిల్లలు పిల్లల నవ్వులు చూసి వాళ్ళ తల్లిదండ్రులు ఆనందంతో మురిసిపోతుంటారు. కానీ మా మనసు మాత్రం కన్నీరు పెడుతుంది. ఎందుకో తెలుసా సార్? వాళ్ళకి లాగా మాకు అమ్మా నాన్నలు లేకపోయారే, ఆ ప్రేమను మేము పొందలేకపోతున్నామే అనే బాధ సార్. పుట్టినరోజు వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని పెంచితే మా జీవితాల్లో దుఃఖాన్ని మిగులుస్తుంది. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, సంవత్సరం పొడుగున ఎంతో మంది పార్టీల పేరుతో ఇక్కడ వేడుకలు చేసుకుంటూ ఆ బాధని మాకు గుర్తు చేస్తూనే ఉంటారు. పైగా రెండు రూపాయల చాక్లెట్, ఐదు రూపాయల ఐస్ క్రీమ్ చేతికిచ్చి ఏదో మా జీవితాలే మార్చేసినట్టు పది సెల్ఫీలు దిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మమ్మల్ని బిచ్చగాలని చేస్తున్నారు సార్. వేడుక అనేది మా గుండెల వెలితిని తీర్చేలా ఉండాలి, కానీ భారంతో అవే గుండెలు బరువెక్కేలా ఉండకూడదు సార్.